హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఈరోజు మన రెసిపీ వచ్చి స్వీట్ అండి. ఏదో వెరైటీగా ట్రై చేశాను, చాలా టేస్టీగా ఉంది. ఒకసారి చూసేయండి. ముందుగా ఒక కప్పు చక్కెరని తీసుకున్నాను. దాంట్లోకి మనం టీ తాగే గ్లాస్ ఉంటుంది కదా, ఆ గ్లాస్ నిండా వాటర్ తీసుకున్నాను. తీసుకొని చక్కెర అంతా బాగా కలిపేలా కరిగిపోయేలా కలుపుకోండి. నెక్స్ట్ మరో పక్క కడాయిలు పెట్టి ఒక టేబుల్ స్పూను నెయ్యి యాడ్ చేసుకొని, నేను ఈ విధంగా ఎండు కొబ్బరి అలాగే బాదం పప్పు జీడిపప్పుని ముక్కలు ముక్కలుగా కట్ చేసుకున్నాను. కట్ చేసుకొని ఒక్కొక్కటిగా వేసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫస్ట్ బాదం పప్పు యాడ్ చేసుకొని బాగా దోరగా వేగిన తర్వాత వాటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి.
ఎంతెంత దూరాన్ని నువ్వు నేను మోస్తూ ఉన్నా అసలెంత అలుపే రాదు.
ఇలా తీసుకున్న బాదం పప్పులు తర్వాత జీడిపప్పుల్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని వాటిని కూడా దోరగా ఫ్రై చేసుకోండి. అంటే బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వచ్చిన దాకా ఫ్రై చేసుకొని వాటిని కూడా మరో ప్లేట్లోకి తీసేసుకోవాలి. మరోపక్క చక్కెర అయితే బాగా కరిగిపోయిందండి, చూసారా? ఒకసారి చేత్తో ఇలా రబ్ చేసుకోండి. మరో 10 నిమిషాలు పడుతుందనమాట. అంటే మనకు గట్టి పాకం అవసరం కాబట్టి. నెక్స్ట్ మరో పక్క ఒక ప్లేట్ తీసుకున్నాను నేను. ప్లేట్ తీసుకొని దాంట్లోకి ఈ విధంగా ఆయిల్ అప్లై చేస్తున్నాను. అన్ని వైపులా చుట్టుపక్కలంతా అప్లై చేసుకొని పక్కన పెట్టుకుందాము. మరో పక్క ఒక 10 మినిట్స్ తర్వాత చక్కెర అయితే బాగా గట్టిగా వచ్చిందనమాట. మీకు వాటర్లో వేసి చూపిస్తాను గట్టిగా పాకం వచ్చిందో లేదో అని. చూసారా, వాటర్లో వేసిన వెంటనే అది కొంచెం గట్టి పడిందనమాట. అంటే తీగ పాకం వచ్చింది, అంటే మామూలు గట్టి పాకం వచ్చిందనమాట. ఈ విధంగా తీసుకున్న దాన్ని మనం ఆల్రెడీ ఆయిల్ అప్లై చేసుకున్న ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే. అన్ని వైపులా అంటే ప్లేటు అన్ని వైపులు కూడా ఈ పాకాన్ని సర్వ్ చేసుకోవాలి. ఇలా పాకం అనేది వేడిగా ఉన్నప్పుడే మనం ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు అలాగే ఎండు కొబ్బరి అలాగే బాదం పప్పులను కూడా ఆ పాకంలోకి వేసేసుకోవాలి. ఎందుకంటే వేడిగా ఉన్నప్పుడు వేస్తేనే అవి ఈ విధంగా ఒక గరిటెతోటి కిందకి ప్రెస్ చేసుకోవాలన్నమాట. ప్రెస్ చేస్తే ఆ పాకంలో గట్టిగా పట్టుకుంటుందన్నమాట వాటిని.
చూసారా, వీడియోలో చూపించినట్టుగా మీకు చూస్తే అర్థమవుతుంది, కింద పట్టినట్టు ఆ పాకంలోకి బాగా ఇంకిపోయినాయి అన్నమాట. బాగా అవి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత నైఫ్ తోటి ఈ విధంగా ఒక చుట్టుపక్కల ఇలా అంటే లేయర్ లేయర్గా అంటే వచ్చేస్తుందనమాట. మనకు నచ్చిన విధంగా తుంచుకొని స్టోర్ చేసి పెట్టుకొని తినచ్చు. మధ్య మధ్యలో జీడిపప్పు, ఎండు ద్రాక్ష అంటే ఎండు కొబ్బరి అండ్ బాదం పప్పు ఉంటుంది కాబట్టి, స్వీట్ కాబట్టి ఎంతో ఇష్టంగా కూడా తింటారనమాట. చాలా ఈజీ అయిన ప్రాసెస్ అండి. స్వీట్ కాబట్టి ఎవరైనా ఇష్టంగా తింటారు. ఈ విధంగా మనకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ అంటే తీసుకొని పెట్టుకోవచ్చు. మనకి ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు ఈ విధంగా ఈజీ అయిన ప్రాసెస్లో ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you so much. Thank you.